బెనిఫిట్ షోలు ఎందుకు, ప్రీమియర్ షోలు ఎందుకు? ఇప్పటి వరకు మీరు బెనిఫిట్ షోల పేరుతో, ప్రీమియర్ షోల పేరుతో లాక్కున్న తిన్న డబ్బంతా మీరు వాటికి లెక్కలు చెప్పండి అని చెప్పి AP BJP MLA Vishnukumar Raju, Bandaru Satyanarayana ఫైర్ అయిపోయారు, లెక్కలు అడుగుతున్నారు.
okay. అవును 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 అవును.
ఇది మొత్తం తెలుగు సినిమా ఇండస్ట్రీ మొత్తానికి తాట తీసేటట్లుగానే ఉంది.
తెలుగు సినిమా ఇండస్ట్రీ కంటే ఒకటి ఇక్కడ చెప్తాను, బెనిఫిట్ షోలు ప్రీమియర్ షోలు ఎందుకు వేస్తున్నారంటే, మేము మంచి సినిమాలు తీస్తున్నాము, బడ్జెట్కు ఎక్కువ డబ్బులు కోట్ల ఖర్చు పెట్టి ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళడానికి మేము వందల కోట్లతో సినిమా తీస్తున్నాము, కాబట్టి మీరు మాకు సహకరించాలి, మీకు బెనిఫిట్ షోలు ప్రీమియర్ షోలు ఒక వారం రోజులు టైం ఇచ్చేస్తే రేట్లు పెంచుకునే అవకాశం మీరు కల్పిస్తే ఈ వారం రోజుల్లో ఆ క్రేజ్తో వచ్చే జనాలు సినిమా హాళ్ళన్నీ కూడా వచ్చిన కలెక్షన్స్ అన్నీ తీసుకుంటారు ఇవి నిర్మాతలు. ఇట్లా దీనికి వెసులుబాటు కల్పిస్తూ వచ్చే ప్రభుత్వాలు. దానివల్ల ఏమవుతుందంటే ఈ సింగిల్ స్క్రీన్ థియేటర్స్ చాలా వరకు మూతపడిపోయాయి. దీంట్లో మీకు తెలంగాణ ఫిల్మ్ ఎగ్జిబిటర్స్ అసోసియేషన్ వాళ్ళు కూడా ఏం చేశారంటే, తెలంగాణ సీఎం ఏదైతే చెప్పాడో బెనిఫిట్ షోస్ రద్దు చేస్తున్నారని దాన్ని స్వాగతిస్తున్నారు వాళ్ళంతా కూడా. అట్లాగే టికెట్స్ ధర నిర్ణయాన్ని కూడా, అంటే ఒక టికెట్ అంటే ఇంతే ఉండాలి, దాన్ని కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు. ఇక్కడ వీళ్ళు చెప్పేది ఏమిటంటే టికెట్ ధరలు తక్కువ ఉంటే ఎక్కువ మంది థియేటర్స్కి వస్తారు, థియేటర్లో చూడ్డానికి ఆసక్తి చూపుతారు టికెట్ ధర తక్కువ ఉంటే. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఆ సినిమా తీసేది ప్రైవేట్ వ్యక్తి, దానికి టికెట్లు రేట్లు పెంచుకునే ఇచ్చేది ప్రభుత్వం.
పుష్ప 2 విషయంలో కూడా తెలంగాణ సర్కార్ చేసింది కదా సార్.
ఇక్కడ అది ప్రజల బలహీనత, మీరు అర్థం చేసుకోలేదా?
Yeah, got it, got it.
అతను ఎవరో ప్రైవేటు వ్యక్తి స్వలాభం కోసం రేట్లు పెంచేదేమో మీరు, నా బలహీనతను ఆసరా చేసుకొని మీరు పెంచి డబ్బు కట్టి చూసేదేమో నేను.
తన స్వలాభం కోసం చేస్తున్నాడు.
ఇది ఎక్కడ న్యాయం? గవర్నమెంట్ సమాధానం చెప్పాలా?
As you said that sir, government కూడా కల్పిట్టే కదా అక్కడ.
అదే నేను చెప్తున్నా, మీరెవరు పెంచడానికి.
అంటే ఈ నేరంలో ప్రభుత్వానికి కూడా పాపం ఉంది
దీనికి ఎగ్జాంపుల్ చెప్తా. మద్యపానం అనేది బలహీనత, మన ఆంధ్రప్రదేశ్లో జరిగిన విషయం చెప్తా నేను.
సార్.
అది బలహీనత. ప్రభుత్వమేమో బ్రాందీ షాపులు తీసుకొని రేట్లు పెంచింది. చచ్చినట్టు నీ బలహీనతను డబ్బు చేసుకున్నట్లే కదా.
వాస్తవమే.
కాబట్టి మేము సినిమా చూడాలంటే ఒక టికెట్ ఫిక్స్డ్ చేయాలి. భవిష్యత్తులో ప్రీమియర్ షోలు, బెనిఫిట్ షోలు రేట్లు పెంచడం అనేవి ఉండకూడదు.
ఓకే,
మీరు రేట్లు పెంచితే మేము ఆ డబ్బు కట్టి సినిమా చూడాలనా? అంటే మా బలహీనతను మా దగ్గర డబ్బులు గుంజి వాడికి ఇస్తావా నువ్వు? అదే నా ప్రభుత్వం చేసే పని. అందుకేనా మీకు మేము ఓట్లేసింది?
అంతే కదా.
మీరు అడిగేది ముమ్మాటికి సరైనటిది.
నువ్వెవరు డబ్బులు రేట్లు పెంచడానికి? నిన్ను రేట్లు పెంచి డబ్బు కట్టడానికా నీకు నేను ఓటేసింది?
అండ్ that ప్రజలు ప్రేక్షకులు టాలీవుడ్ని ఎవరు అడగలే కదా 1000 కోట్లు పెట్టి సినిమాలు తీయమని చెప్పి.
తీయమని ఎవరు అడగలే. వాళ్ళేమో మేము ఎక్కువ మంచి ప్రపంచ స్థాయికి తీసుకెళ్తామని వాళ్ళు అంటారు. ఈరోజు కోటి రూపాయలతో సినిమాలు సక్సెస్ కాలేదా? తీసిన సినిమాలు 5 కోట్లతో తీసిన సినిమాలు సక్సెస్ కాలేదా? 10 కోట్లతో తీసిన సినిమాలు సక్సెస్ కాలేదా? సూపర్ డిప్పులు హిట్లు కాలేదా? మరి వాళ్ళు వేలు వేల కోట్లన్నీ పెట్టుబడులు పెట్టి ఆ డబ్బంతా మా దగ్గర గుంజుకోవడానికి మీరు పర్మిషన్ ఇవ్వటం ఏంటి? అంటే మా బలహీనతను మీరు మా దగ్గర డబ్బులు గుంజి వాళ్ళ చేతికిస్తున్నారా? ఇది గవర్నమెంట్ సమాధానం చెప్పాలా? అందుకేనా మీకు మేము ఓట్లేసింది? సినిమా చూడాలని బలహీనత ప్రజలది, మీరేమో రేట్లు పెంచుతారు. నేను చెప్పానా 1000 కోట్లు పెట్టి తీయమని? నేను చెప్పానా నువ్వు కెనడాకు ఫారెన్కు పోయేసి అడవుల్లో నువ్వు షూటింగ్ చేయమని? నేను చెప్పలేదే. నీ సినిమా చూసాం, కోటి రూపాయలు పెట్టి తీసిన సినిమా చూసాము, 10 కోట్లు పెట్టిన సినిమా చూసాము, 20 కోట్లు పెట్టి తీసిన సినిమాలు అన్నీ చూసాం మేము. నువ్వు ఖర్చు పెట్టి తీసావని చెప్పి మేము నీకు అడిషనల్గా అమౌంట్ పే చేసి చూడాలనా? పెంచడానికి మీరెవరు? అవసరం లేదు. మీరు ఒక టికెట్ ఫిక్స్ చేయండి. ఒక టికెట్ ఫిక్స్ చేస్తే అదే బాల్కానికి ఇది A grade, B grade, C grade theatres ఉంటాయి, ఏరియాస్, లొకేషన్స్. ఏ గ్రేడ్ ఇంత, బి గ్రేడ్ ఇంత, సి గ్రేడ్ ఇంత. అది ఫస్ట్ రోజు కానీ లాస్ట్ రోజు కానీ ఒకటే టికెట్ ఉండాలి.
న్యాయమైన డిమాండ్ ఇది.
ఒకటే టికెట్ ఉండాలి.
ప్రజలకు మేలు చేయాలంటే ప్రభుత్వం చేయాల్సిన పని ఇదే సార్.
అదే ఇప్పుడు టికెట్ ధరలు మేము ఫిక్స్ చేస్తే రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉండే అన్ని థియేటర్లు ఫుల్ అవుతాయి, అందరూ సినిమా హాళ్ళకు వచ్చి సినిమాలు చూస్తారు, పైరసీ తగ్గిపోతుంది.
ఏపీ కూడా సార్.
ఏపీ కూడా చేయాలి, ఇంకా ఏపీ కూడా వాళ్ళు కూడా చేయాలి. అసలు టిక్కెట్ల పెంపు జోలికి మీరు వెళ్ళొద్దు. మమ్మల్ని సినిమా చూపెట్టడానికి, వాళ్ళని సంతృప్తిపరిచేదానికి మీరు టికెట్లు పెంచడం ఏంటి? ఓట్లేసింది మేమా వాళ్ళ? మేము కదా, ప్రజలం కదా ఓట్లేసింది.
ఎగ్జాక్ట్లీ.
మా దగ్గర డబ్బు గుంజి వాళ్ళకి ఎట్లా ఇస్తారు మీరు? తప్పు కదా.
చాలా.
ఇది రేవంత్ రెడ్డి గారు ఒకసారి ఆలోచించుకోవాలి. రేవంత్ రెడ్డి గారు ఆలోచించుకోవాలా. ఇప్పుడు ఏదైతే నిర్ణయం తీసుకున్నాడో దాని మీద కట్టుబడి ఉండాలి ఆయన. ఈ 4 ఏండ్లు కూడా బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు, రేట్ల పెంపు ఏమీ ఉండకూడదు. Fixed rate.